హాయ్ ఫ్రెండ్స్, చిన్న వయసులోనే కార్ డ్రైవర్గా పనిచేస్తూ యాక్సిడెంట్కి గురై తన వెన్నెముకను పూర్తిగా కోల్పోయి ఒక భాగం కింది భాగం పనిచేయకుండా పై భాగం మాత్రమే పనిచేస్తూ నరకయాతన అనుభవిస్తున్న ఆ వ్యక్తి దగ్గరికి మనం ఇప్పుడు పోతున్నాం. ఎన్ని రోజుల నుంచి ఇట్లా నువ్వు ఇబ్బంది పడుతుంది? ఎన్ని సంవత్సరాలు అయింది ఈ యాక్సిడెంట్ అయ్యి?
నాకు నాకు ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది.
ఏ ఇయర్లో? 2018?
2018 ఫిబ్రవరి 28th accident అయింది. నేను ఇక మంచానికే పరిమితం. నన్ను మంచంలోకించి తీసుకెళ్ళడం, ఈ వెహికల్ వచ్చిన నుంచే ఇంకా నేను కొద్ది అంత ఇట్లా తీసుకుపోవడం, ఇట్లా రోడ్డు మీదకి ఎక్కడం అలాంటివి చేసిన.
లేచి నడవగలుగుతావా ఇప్పుడు?
కానీ లేదు, నాకు ఇంత ఇక్కడి నుంచి కింద భాగం వరకు నాకు స్పర్శ లేదు ఇప్పటి వరకు కూడా.
ఇంట్లో లేచి అంటే ఇక్కడ టచ్ చేసినా కానీ
టచ్ చేసినా కానీ నాకు ఏం తెలియదు. ఏమైనా కరిచినా, ఏమైనా గిచ్చినా, కొట్టినా నాకు ఎటువంటి స్పర్శ లేదు.
యూరిన్స్.
మూత్రం కానీ దొడ్డికి వచ్చడం కానీ ఏం తెలియదు. కాకపోతే మా నాన్న సంవత్సరం నాకు యాక్సిడెంట్ అయిన కొత్తలో సంవత్సరం వరకు ట్రీట్మెంట్ మా నాన్నే ఇచ్చిండు. ఇది ఫిజియోథెరపీ అనేది వాళ్ళు నేర్పిస్తే ఆ ట్రీట్మెంట్ చేసేట్లా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొద్దిగా ఆకలి అనేది కొద్దిగా అంతా ఏర్పడుతుంది. ఇక మా నాన్నకు పూర్తిగా చేత కాకుండా అయిపోయిండు. మా నాన్న పూర్తిగా చేత కాకుండా అయిపోయిండు. ఇక నాన్న వద్దు తీయే, నేను లేస్తే లేస్తే ఇక చత్త చత్త ఎవరన్నా ఆపదలు ఆదుకుంటే నేను నాకు ఇక దేవుడు ఎట్లా చూస్తాడో ఆదుకుంటే అప్పుడు నేను ఏమన్నా ట్రీట్మెంట్ చేసుకుంటా, లేకపోతే నా బతుకు గింత తీ అని చెప్పేసి నాన్న విడిచిపెట్టి ఇప్పుడు చేసిన ట్రీట్మెంట్ ఇక్కడ వరకు నాన్న చేసిన ట్రీట్మెంట్ ఇక్కడ వరకు అనేది కొద్దిగా సక్సెస్ అయింది. కానీ ఇక ట్రీట్మెంట్ బంద్ చేసేట్లా నాకు నేనే ఏదో ఇట్లా పొద్దుగాల పొద్దుగాల లేస్తా కదా, పొద్దుగాల లేచి కొద్దిగా ఇక్కడ ఇది పట్టుకొని ఎక్సర్సైజ్ చేయడము చేస్తే ఏదో నరాలు ఫుల్ టైట్ కాకుండా అయితే కాపాడుకుంటున్నా.
ఇదంతా సేవ ఎవరు చేస్తారు ప్రతిరోజు?
నేను పొద్దుగాల లేచి నుంచి మళ్ళా తిరిగి రాత్రి పడుకునే దాకా పూర్తిగా నేను మా అమ్మ నాన్న అన్నల మీదనే ఆధారపడి ఉన్నా.
ఈయన పెద్ద కుమారుడు, ఆయన చిన్నోడు, ఇంకో నడిపాయన వేరే ఉంటాడు. ఆయనకు కొడుకు బిడ్డ, ఆయన కూడా అంతే సొంతం కష్టం చేసుకొని బతకాలి. ఇంతకుముందు పెద్ద కొడుకు కూడా ఇలాగే సేమ్ టు సేమ్ ఇట్లే అయిండు. ఆయన 2 ఏళ్ళు సాది ఆయన కూడా చనిపోయిండు. ఆ తర్వాత ఒక సంవత్సరం వరకు మళ్ళీ ఈయన అదే స్థితిలో ఉన్నాడు. ఈ అదే శోకంలో పోయినామంటే మళ్ళీ ఇది శోకం. ఇది చేసుకుంటూ నువ్వు కష్టం ఇంత నాకు
చేసినాం అన్నట్టు ఆయన మంచం మీద లేవలేడు, బయటికి రాలేడు.
దిగలేడు, బయటికి పోలేడు.
వాళ్ళ అమ్మ నాన్న సహాయంతో బయటికి రావాలి. వాళ్ళ ప్రతి ఒక్కటి ఆయన ఏం చేయలేడు. ఈ డౌన్ ఈ కింది భాగం మొత్తం పనిచేయదు. ఓన్లీ ఈ లంగ్స్ నుంచి పైకి మాత్రమే తెలుసు ఈ ఆయన.
మొత్తం స్పర్శ లేదు. అదే అదే అదే.
కాబట్టి ఆయనకు ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి మనం ఈ వీడియో
ఓకే.
తనకు తుమ్మలపల్లి అనిల్ కుమార్, ఇతనికి యాక్సిడెంట్ అయ్యి దాదాపు 4 నుండి 5 సంవత్సరాలు అవుతుంది. ఆయనకు స్పైనల్ బోర్డ్ అనేది పూర్తిగా వికటించింది కాబట్టి మా మిత్రుడైనటువంటి కరుణాకర్ గారు నాకు కొంచెం మెసేజ్ ద్వారా తెలపడం జరిగింది. ఈరోజు వచ్చి నా వంతు సహాయాన్ని అనిల్ గారికి ఛానల్ ద్వారా కానీ మన కరుణాకర్ భాయ్ చెప్పిన విధంగా బట్టి నా వంతు సహాయాన్ని ఆయనకు అందిస్తున్నాను. నేనే కాకుండా నా మిత్రులను కూడా తెలియజేస్తాను.
ఫ్రెండ్స్, ఇంకా మీరు వ్యక్తిగతంగా అతనికి సహాయం చేయాలనుకుంటే అతని యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లేపై ఇవ్వడం జరిగింది. నేరుగా అతనికి ఫోన్పే ద్వారా లేదా గూగుల్ పే ద్వారా సహాయం చేయగలరు.